పడుతూ మన నాయకురాలు, మహిళా నాయకురాలు శశికళ గారు మాట్లాడతారు. మొలగవెల్లి స్థానికురాలైనటువంటి, మరి మొలగవెల్లి పుట్టినిల్లు అయినటువంటి ఈ మన శశికళ గారు మాట్లాడతారు.
అబ్బా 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 అన్న, నాది మొలగవెల్లేనా? మా ఊరేనా ఇది? సురేంద్ర అన్న, ఈ ఊరు ఆడపడుతుంది నేను. అదే అదే మొగుడు ఎంత కోటీశ్వరుడైనా, ఎంత పెద్ద ఊరికి మనం పోయినా పుట్టినింటికి వస్తే ఆ కిక్కే వేరబ్బా. చూడు, ఇంట గెలిచి రచ్చ గెలిచి అలా అని చెప్తారు ఎప్పుడన్నా కానీ. అందుకే 6 నెలలుగా తిరిగి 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 మన సత్తా, కురువుల సత్తా కూడా నిరూపించాలా, మనం కూడా ఉండాలని చెప్పేసి ఊరు ఊరు తిరిగి మహాసింహ గర్జన చేశాము. చేశాం కదా, వచ్చారా చాలా మంది ఇంట్లో? మహాసింహ గర్జన 30,000 మందితో చేశాం మనము. కాబట్టి నేను ఈ సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి రథసారథులైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి విరూపాక్షన్నయ్య గారికి, అదేవిధంగా మన కురువ టైగర్ అయినటువంటి గోరంట్ల మాధవ్ అన్నయ్య గారికి, అదేవిధంగా సురేందర్ రెడ్డి అన్నయ్య గారికి, అదేవిధంగా చక్రపాణి అన్నయ్య గారికి, అదేవిధంగా కన్వీనర్ అయినటువంటి తన్నీరన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీపీ రంగమ్మక్క గారికి, మరి ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, కన్వీనర్లకి, మొలగవల్లి గ్రామము ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలకి, ముఖ్యంగా నా అన్నతమ్ములకి, అక్క చెల్లెలకి, ఇక్కడ చేరినటువంటి నా పుట్టింటి ఆడపడుచులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతున్నాను బంధువులారా. ఈరోజు ఈ సార్వత్రిక ఎన్నికలకి మన జగనన్న ఇచ్చిన పథకాలైతేనేమి, ఇచ్చిన హామీలైతేనేమి, మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడినటువంటి మన జగనన్న మాట తప్పని, మడమ తిప్పని నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన రాష్ట్ర సింహం పులి ఒకడే ఒకడు, అది జగనన్న మాత్రమే అని చెప్పగలం బంధువులారా.
ఎటువంటి హామీలు ఇచ్చినా ఏమి, ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా ప్రతి ఇంటికి ఒక సేవకునికి లాగా, ఒక ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకు లాగా మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక మహిళలకైతేనేమి, యువకులకైతేనేమి, రైతులకైతేనేమి, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట ఒక మంచి ఏమన్నా జరిగింది మన రాష్ట్రంలో అంటే అది కేవలం జగనన్న చేసిన పథకాలే అని చెప్పవచ్చు బంధువులారా. ఈ రోజు ఏ పథకాలైతే మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాయో ఈసారి ప్రతి ఒక్కరికి అంటే ప్రతి తాలూకా డెవలప్ అయింది. ఈ రోజు ఈ ఆలూరు తాలూకా డెవలప్ కావడానికి చాలా వెనుకబడి ఉంది. ఎందుకు వెనుకబడిందంటే ఈ ఆలూరు తాలూకా నుంచి మన మలగవేలి నుంచి, మలగవేలికి ఒక విశేషం ఉంది, ఆలూరు తాలూకాకు ఒక విశేషం ఉంది. విశేషం ఏమంటే ఎక్కడ వేసిన గంగులు అక్కడే ఉంది. ఎంతో మంది మినిస్టర్ అయినారు, ఎమ్మెల్యేలు అయినారు, కానీ డెవలప్మెంట్ కి ఎటువంటి డెవలప్మెంట్ నోచుకోలేదు. ఎందుకు నోచుకోలేదో తెలియదు. కానీ మన విరూపాక్షన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ డెవలప్మెంట్ ముందుకు పోతుందేమో అని దేవుడు విరూపాక్షన్నకి టికెట్ ఇప్పించారు. మన బీసీ కులానికి చెందినటువంటి విరూపాక్షన్నయ్య గారు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి పెద్ద ఎత్తున చట్టసభలో మాట్లాడటానికి ఇచ్చినటువంటి ఒకే ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగనన్న మాత్రమే, జగనన్న మాత్రమే అని చెప్పగలను బంధువులారా. ఈ రోజు ఈ పథకాలు అవ్వతాత పెన్షన్లు అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు మన ఇంటింటికి అందినాయి. అదేవిధంగా తండ్రి చేసిన పథకాలు ఏమిటి, 108 అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, అదే విధంగా మళ్ళీ మన ఇంజనీర్లు ప్రతి ఇంట ఇంజనీర్లు ఉన్నారు ఈ రోజు అని అంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన పథకాలే బంధువులారా. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్న మన రాష్ట్రానికి ఒకే ఒక్కరు ఎవరైనా ఉన్నారు, మన రాష్ట్రం గురించి ఆలోచన చేస్తున్నారు, నా తాలూకా బాగుండాలి, నా జిల్లా బాగుండాలి, నా రాష్ట్రం బాగుండాలి అని ఆలోచన చేసిన ఒకే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన రాష్ట్రానికి కేవలం జగనన్న ఒకటే. కాబట్టి జగనన్నని మరొక్కసారి సీఎం గా చేసుకుందాం మనందరూ. అదేవిధంగా మనము మన విరూపాక్షన్నని అసెంబ్లీకి పంపించాలంటే ఇక్కడ మన మలుగువెల్లిలో 8,500 ఓట్లు ఉన్నాయి. 8,500 ఓట్లలో మా ఈరన్న గారు అందరూ ఇక్కడ మలుగువెల్లి కార్యకర్తలకు చెప్పినటువంటి ప్రతి ఒక్కరూ మేము మెజార్టీగా పంపిస్తాము అని విరూపాక్షన్నకి భరోసా ఇచ్చారు. ఈ రోజు విరూపాక్షన్నని మలుగువేలు నుంచి అత్యంత మెజార్టీతో పంపించాలని కోరుతూ ఈ రోజు ఈ మలుగువేలి నుంచి అత్యంత మెజార్టీ మన మలుగువేలి సన్నీరాన మామగారు మాట ఇచ్చారు. మరి ఆ మాటని మనము నిలుపుకోవడానికి మీరందరూ సిద్ధమా?
పని చేయడానికి విరూపాక్షన్న సిద్ధంగా ఉన్నారు. అదే విధంగా మనకి మేము అన్నకి బలపరచడానికి నేను, గోరంట్ల మాధవన్న, సురేంద్ర అన్న, వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ మేము వెంట ఉన్నాము. మేమంతా సిద్ధం అని ఉన్నాం. పని చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఓట్లేయడానికి మీరు సిద్ధమా? అందరు చేతులు జోడి చేతులు పైకెత్తి చెప్పండి, మీరు సిద్ధమా? ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. జై జగన్, జై జగన్.